ఐదవ శ్లోకం. రథారూఢో గచ్చన్ పథమిళిత భూదేవ పటలై స్తుతి ప్రాదుర్భావం ప్రతిపదముపాకర్ణ్య సదయః దయా సింధుర్బంధు సకల జగతాం సింధుసుత జగన్నాథస్వామి నయన పథగామి భవతు మే. రథారూఢో గచ్చన్, రథ ఆరూఢ గచ్చన్, రథారూఢో గచ్చన్ అంటే రథమును ఆరోహించి వెళుతున్నవాడు. అంటే మరి రథయాత్ర అంటే అదే కదా, రథయాత్ర జరుగుతున్నప్పుడు అనమాట అనమాట. పథమిళిత భూదేవ పటలై అంటే ఆ మార్గ మధ్యంలో, పథమిళిత అంటే మార్గ మధ్యంలో, భూదేవ పటలై, భూదేవులు అంటే భూసురులు అంటే బ్రాహ్మణులు అంటే ఈ వేదాలు చదివేవాళ్ళు, పటలై అంటే పటాలం అంటాం కదా తెలుగులో, ఓ పటాలంలో బయలుదేరు అంటే చాలామంది అంటే గుంపులు గుంపులు అంటే. ఎలా వెళ్తున్నాడు అంటే ఈ గుంపులు గుంపులుగా వచ్చి వాళ్ళు స్తోత్రం చేస్తున్నారు అనేది రెండో లైన్. కానీ మూడో లైన్ కూడా మొదటి లైన్, అసలు మూడో లైన్ మొదటి లైన్ వాళ్ళది. దయా సింధుర్బంధు సకల జగతాం సింధు సుతయా రథారూఢో గచ్చన్ పథమిళిత భూదేవ పటలై స్తుతి ప్రాదుర్భావం ప్రతిపదం ఉపాకర్ణ సదయ జగన్నాథ స్వామి నయన పథగామి భవతుమే. ఈ దయా సింధుర్బంధు సకల జగతాం సింధు సతయ మొదటి కానీ రెండో లైన్ కానీ ఉంటే ఇంకా వరుస సరిపోయేది, ముందుకు వెనక్కి చెప్పుకోవాలి కొంచెం. అంటే ఈ మూడో లైన్ ఒకసారి చూద్దాం. దయా సింధుర్బంధు సకల జగతాం సింధు సుతయ, సింధు సుతయ, సింధు అంటే సముద్రం, సముద్రం, సుత అంటే తన కూతురు, అంటే సముద్రం కూతురు ఎవరు, సముద్రం పుత్రిక ఎవరు, లక్ష్మీదేవి. అంటే దయా సింధుర్బంధు సకల జగతాము అంటే ఈ దయా సింధు బంధు అంటే దయా అంటే మళ్ళా దయా, సింధు అంటే సముద్రము, దయా సముద్రుడు, బంధుర్ సకల జగతాము అంటే లోకబాంధవుడు, అంటే దయా సముద్రుడు లోకబాంధవుడు లక్ష్మీదేవితో కలిసి రథం మీద అలా వెళుతూ ఉంటే మార్గ మధ్యంలో భూదేవ పటలై అంటే బ్రాహ్మణులు స్తుతి ప్రాదుర్భావం అంటే వాళ్ళు అలాగా స్తోత్రం చేస్తూ ఉంటే ప్రతిపదం ఉపాకర్ణ్య సదయ, ప్రతిపదము అంటే వాళ్ళు అంటున్న ప్రతిదీ కూడా ఉపాకర్ణ్య అంటే ఆలకించి, వెంటనే ఆలకించి, దగ్గరగా ఉండి ఆలకించి, అంటే రథం మీద వెళ్తున్నాడు కాబట్టి ఆ దారికి అటు ఇటు నిలబడి ఆ స్తుతులు స్తోత్రాలు చేస్తూ ఉంటారు కాబట్టి అది వెంటనే వినబడతాయి. అలా దయతో వాటిని విని వారిని కరుణి దయ వారిని కరుణించారు అని అర్థం. అంటే బంధుర్ సకల జగతాం దయాసింధు సింధు సుతయా రథారూఢో గచ్చన్ అని వరుసగా ఒక వాక్యంలో పెట్టుకుంటే అలా వస్తుంది. అప్పుడు అలా దానికి జవాబు చెప్పు, దానికి తాత్పర్యం చెప్పుకుంటే మొత్తం లోకబాంధవుడైనటువంటి వంటి ఆ జగన్నాథుడు లక్ష్మీదేవితో కలిసి రథం మీద వెళుతుండగా మార్గమధ్యంలో బ్రాహ్మణులు గుంపులు గుంపులుగా వచ్చి ఆయన్ని స్తోత్రం చేశారు. ఆ స్తోత్రంలోని ప్రతి పదాన్ని ఆయన చాలా శ్రద్ధగా విని వెంటనే వారిని కరుణించారు. అలాంటి జగన్నాథ స్వామి నా కనులయందు ఉండుగాక, సంచరించుగాక అని. ఇది ఐదవ శ్లోకం.